జగిత్యాల జిల్లా కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన మంత్రి శ్రీధర్ బాబు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని గొల్లపల్లి చౌరస్తా బైపాస్ రోడ్డులో బుధవారం మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో మంత్రి శ్రీధర్ బాబు సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ విగ్రహావిష్కరణ అయిన సందర్భంగా పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మంత్రి శ్రీధర్ బాబుతో పాటు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మాజీ ఎంపీ మధు యాష్కి గౌడ్, జగిత్యాల MLA doctor Sanjay Kumar, SUDA chairman Narender Reddy, Choppadandi MLA Medipalli సత్యం తదితర నాయకులు పాల్గొన్నారు. బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వృత్తిరీత్యా కల్లుగీత కార్మికుడైనప్పటికీ సైన్యంలో సామాజిక న్యాయం పాటించి గోల్కొండ ఖిలా జయించిన వీరుడన్నారు. ఆయన అందరి వాడని, ఆయన పోరాట పటిమ, తెగువ మనందరికీ మార్గదర్శకమని అన్నారు.
జై పాపన్న.
ఈరోజు గౌరవ పెద్దలు సర్వాయి పాపన్న గారి విగ్రహావిష్కరణ సందర్భంలో పెద్దలందరికీ, కల్లు గీత పారిశ్రామిక సంఘానికి సంబంధించిన పెద్దలు, మా అన్నలు, తమ్ముళ్ళు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఏ ఊరికి పోయినా గీత కార్మికులు లేకుంటే ఊరు వ్యవస్థ నడవదు, పట్టణ వ్యవస్థ కూడా నడవదు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా కల్లు గీత కార్మికులకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము చెప్తా ఉన్నాం, వారి సంక్షేమమే ప్రధానమైన ధ్యేయంగా ముందుకు వెళ్తా ఉన్నాం. మరి మన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నేను కోరుతా ఉన్నా, ఈరోజు సర్దార్ పాపన్న గౌడ్ ఒకరి గౌడ్కర్లకి కాదు, అందరికీ కూడా ఆదర్శనీయమైన ఒక స్ఫూర్తిదాత ఆయన. పోరాటం స్ఫటిమతో ఆనాడున్న సాంఘికపరమైన మరి సమాజానికి సంబంధించి సమాజంలో రుగ్మతలు లేకుండా ఆనాడు పెద్దలతోనే పోరాటం చేసిన వ్యక్తి వారు. ఈరోజు మనం అందరం విగ్రహ ఆవిష్కరణ సందర్భంలో స్మరిస్తా ఉన్నాం. వారు కానీ ఈరోజు వారి స్ఫూర్తిని తీసుకొని మొత్తం యావత్ సమాజానికి బాగుపడాలి, ప్రధానంగా బడుగు వర్గాలు, బలహీన వర్గాలకు సంబంధించిన వారి సంక్షేమమే ప్రధానమైన ధ్యేయంగా ఒక పక్షాన రిజర్వేషన్ ప్రక్రియను చేపట్టాలని మనం పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్ర శాసనసభలో ఇక్కడున్న మా సత్యం గారు కానీ, మా డాక్టర్ సంజయ్ గారు కానీ, మా లక్ష్మణ్ కుమార్ కానీ, ఈరోజు శాసనసభ్యులు కానీ, మంత్రులు అందరం కూడా మా ప్రభుత్వంలో బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్లు ఏర్పాటు చేయాలని మధు యాష్కి గౌడ్ గారు అయితే అనేక సందర్భాల్లో దాని గురించి బయట మాట్లాడుతూ మాకు ప్రోత్సాహం చేస్తూ ముందుకు నడిపిన వ్యక్తి. దానిలో భాగంగానే అక్కడ ఉన్న గీతా కార్మికులకు కూడా మేలు జరిగే మరి అంశాలు ఇప్పుడే చంద్రశేఖర్ గౌడ్ గారు చెప్తా ఉన్నారు, ఈ ప్రాంతానికి సంబంధించి స్థలం ఏర్పాటు. ఈ స్థలం ఏర్పాటు భాగంలో ఇప్పుడే గౌరవ శాసనసభ్యులు మరి వారి అంతఃపూర్వకమే ఈ ప్రయత్నం మొదలు పెడుతున్నాం అని చెప్పిండ్రు. మేము కూడా కలెక్టర్ గారితో మాట్లాడతాం. ఇక్కడ ఉన్న మా స్థానిక సోదరుడు లక్ష్మణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో అవి తీసుకొని వెళ్తాం. ఇంకా మా గౌడ పెద్దలందరూ చెప్తా ఉన్నారు హాస్టల్ కావాలని. అన్న నువ్వే కదా చెప్పింది. తప్పకుండా ఇక్కడ మా చంద్రశేఖర్ గౌడ్ గారు ఉన్నారు, బలంగా ఉన్నాడు అన్నిట్లే కదా. మా మధు యాష్కి బాయ్ ఉన్నాడు, 10 మందికి చెప్తే 10 తీర్ల సపోర్ట్ చేయడానికి ఉన్నారు. మా రాజేశం గౌడ్ సాబ్ ఉన్నారు. వారు ఏం సంకల్పిస్తే ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇక్కడ తప్పకుండా విద్యార్థుల పక్షాన హాస్టల్ నిర్మాణం చేసే భాగంలో వారు తీసుకున్న అడుగుకు మా తరఫున, మా లక్ష్మణ్ గారి తరఫున పూర్తి స్థాయిలో ఇంకా పెద్ద ఎత్తున తీసుకునే ప్రయత్నం చేయండి. మేము ఉంటాం, తప్పకుండా అది పూర్తి స్థాయిలో చేద్దాం. పిల్లలందరూ బాగా చదువుకోవాలి. అలా చదువుకున్నాక చెట్టు ఎవరు ఎక్కరు, ఎక్కరాని చదువుకోవాలి. నేను చెప్తున్నా, చదువుకోవాలా. ఈరోజు దానిపై ఆధారపడి ఉండి, ఆదాయంపై ఆధారపడిన వాళ్ళకి ఈరోజు మనం ఏం చేసినాం? మన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కాటమయ్య కిట్లు ఇచ్చినాం. ఒక ప్రయత్నం అది. ఎవరికి ప్రమాదవశాత్తు ఏ ఇబ్బంది రాకూడదని అది ఇచ్చి మొదలుపెట్టిండు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆ క్రమంలో ఇంకేం చేయాలి సంక్షేమం విషయంలో? మీకు సంబంధించిన ఏదైనా చిన్న చిన్నవి ఉంటాయి, డిపార్ట్మెంట్ పరంగా ఉంటాయి. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ చూస్తూనే ఉన్నారు.